జాంబవంతుడు బ్రహ్మ ఆవలించగా పుట్టిన బల్లుక రాజు. కృతయుగం నుండి ద్వాపరయుగం వరకు జాంబవంతుని ప్రస్తావన ఉంది. క్షీరసాగర మదన సమయంలోనూ, వామన అవతార సమయంలోనూ జాంబవంతుడు ఉన్నాడు. రామాయణంలో రాముని పక్షాన పోరాడాడు. ఇంకా కృష్ణునికి సమాంతక మణిని జాంబవంతిని ఇచ్చాడు. రామాయణంలో వృద్ధుడిగాను, వివేకవంతుడిగాను, మహాబలిశాలిగాను జాంబవంతుని ప్రస్తావన సుందరకాండ, యుద్ధకాండలలో తరచూ వస్తుంది. ముఖ్యంగా హనుమంతుని జవసత్వాలు ఎగిరి వివేకానికి జాంబవంతుని వ్యక్తిత్వం గోచరిస్తుంది. రావణాసురుడు సీతమ్మని అపహరించినప్పుడు లంక నగరానికి చేరుకోవడానికి అందరూ చింతిస్తుంటే అప్పుడు జాంబవంతుడు హనుమంతుని గుర్తించి లంకకు చేరడానికి ఆయనలో ఉన్న శక్తిని గుర్తు చేశాడు. జాంబవంతుడు యుద్ధకాండలో దేవాసుర యుద్ధ సమయంలో దేవేంద్రుడి పక్షన యుద్ధం చేసి రాక్షసులపై విజయం సాధించి ఎన్నో వరాలను పొందాడు. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రం వల్ల రామలక్ష్మణులు వానరసేన మూర్ఛల్లినప్పుడు చావు పాలు అయి ఉన్నవారిలో బ్రతికిన వారికోసం విభీషణుడు హనుమంతుడు వెతకసాగారు. అప్పుడు జాంబవంతుడు కొద్దిగా తెలివి తెచ్చుకొని ఇలా అన్నాడు. ఆంజనేయుడు చిరంజీవిగా ఉన్నాడు కదా అని అడిగాడు. అలా అడిగినందుకు విభీషణుడు ఆశ్చర్యపడగా జాంబవంతుడు ఇలా అన్నాడు. హనుమంతుడు సజీవంగా ఉంటే వానరసేన మొత్తం ప్రాణాలతో ఉన్నట్టే, దీనికి వ్యతిరేకంగా జరిగితే మేము బ్రతికి ఉన్న చచ్చినట్లే అని సమాధానం చెబుతాడు. వేగంలో వాయువుతోనూ పరాక్రమంలో అగ్నితోనూ సరి సమానుడైన హనుమంతుడు ఉంటే మాకు ప్రాణాలపై ఆశ ఉంటుందని చెప్తాడు. జాంబవంతుడు హిమాలయ పర్వతాల మధ్యలో ఉన్న ఔషధీ పర్వతం మీద మృత సంజీవని, సవర్ణకరణి, సందనకరుణి అనే ఔషధాలను తీసుకొని రమ్మని హనుమంతుని కోరాడు. జాంబవంతుడు శ్రీ మహావిష్ణువుని దశావతారాల్లో కొన్నిటిని కూర్మ, వామన, రామ, కృష్ణ అవతారాలు చూసిన పరమభక్తుడు. సమస్త భూమండలాన్ని ఎన్నోసార్లు ప్రదక్షిణ చేశాడు. ఇంకా క్షీరసాగర మథనం జరుగుతున్నప్పుడు దేవతల కోరిక మేరకు భూగోళం పై ఉన్న ఔషధాలు అన్నింటినీ అందులో పోశాడు. ఇంకా జాంబవంతుని ప్రస్తావన కృష్ణావతారంలోని జాంబవంతుడు సత్రజిత్తు అనే రాజు సమంతకమణిని దొంగలించాడని కృష్ణుడు తప్పుగా నమ్ముతాడు. దీంతో కృష్ణుడుతో యుద్ధం చేస్తాడు. యుద్ధంలో ఓడిపోయిన తర్వాత జాంబవంతుడు కృష్ణుడు గొప్పతనాన్ని అర్థం చేసుకొని తన కుమార్తె అయిన జాంబవతిని ఇచ్చి వివాహం చేస్తాడు. ఆ మణిని కూడా కృష్ణుడికి అప్పగిస్తాడు.